మనందరికీ దీపావళి అంటే రాముడి గెలుపే గుర్తొస్తుంది కదా. కాని ఈ దీపాల వెనుక ఇంకో కథ కూడా ఉంది. ఒక రాక్షసుడి మరణానికి సంబంధించిన కథ. అసలు ఒకరి చావుని మనం పండగలా ఎందుకు చేసుకుంటాం? ఈ విశ్లేషణలో అదే తెలుసుకోబోతున్నాం.
సరే, అందరం దీపావళి గురించి మాట్లాడుకుంటాం. కానీ దానికి సరిగ్గా ముందు రోజు ఆ నరక చతుర్దశి వెనకున్న అసలు సంగతి ఏంటి, ఆ రోజున ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈరోజు మనం చెప్పుకోబోయేది నరకాసురుడు అనే ఓ రాక్షస రాజు కథ. అతని మీద గెలిచినందుకే మనం ఈ పండగ చేసుకుంటున్నాం. అదెలాగో చూద్దాం.
అంటే ఆలోచించండి, 100 కోట్ల మందికి పైగా ఒక రాక్షసుడి చావుని దీపాలు పెట్టి ఆనందంగా పండగలా చేసుకుంటున్నారు. వినడానికి కొంచెం వింతగా ఉంది కదా? కాని ఆ మరణం ఈ ప్రపంచానికి ఎలా వెలుగునిచ్చిందో ఈ పురాణగాథ మనకు చెబుతుంది. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. సరే, ఈ కథలో విలన్ ఎవరు అంటే నరకాసురుడు. కాని అతని పుట్టుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే అతను రాక్షసుడుగా పుట్టలేదు, ఏకంగా దైవాంశ సంభూతుడు.
నరకాసురుడి అసలు పేరు భౌమాసురుడు, అంటే భూమిపుత్రుడు అని అర్థం. సాక్షాత్తు భూదేవికి విష్ణుమూర్తి వరాహావతారానికి పుట్టిన కొడుకు. మరి చూడండి, దేవుడికే పుట్టిన బిడ్డ లోకాల్ని పీడించే రాక్షసుడుగా ఎలా అయ్యాడు? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. అతని జీవితం చూస్తే ఒక రకంగా విషాదమే. దైవికంగా పుట్టాడు. జనక మహారాజులాంటి గొప్ప రాజు దగ్గర పెరిగాడు. అంతా బాగుంది అనుకునే టైంలో బాణాసురుడు అనే అసురరాజుతో స్నేహం చేశాడు. అంతే, అతని దారి తప్పింది. అక్కడితో ఆగలేదు. తన తల్లి చేతిలోనే చస్తావని ఒక శాపం, దానికి తోడు బ్రహ్మదేవుడిచ్చిన ఒక వరం, ఈ రెండు కలిసి అతనిలో అహంకారాన్ని పెంచేశాయి. అలా ఒక క్రూరమైన రాజుగా మారిపోయాడు.
ఆ వరాలున్నాయి కదా, అవి అతనికి అంతులేని అహంకారాన్నిచ్చాయి. తన బలాన్ని మంచికి కాకుండా చెడుకు వాడటం మొదలుపెట్టాడు. భూమిని, ఆకాశాన్ని రెండింటినీ గడగడలాడించాడు. అతని అరాచకాలకు ఇక హద్దే లేకుండా పోయింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్ 16,000. ఇది దేనికో తెలుసా? అతను కిడ్నాప్ చేసి తన కోటలో బంధించిన అమ్మాయిల సంఖ్య. వాళ్లలో రాజకుమార్తెలు, దేవతాస్త్రీలు, ఋషికన్యలు అందరూ ఉన్నారు. అతని క్రూరత్వం ఏ రేంజ్లో ఉండేదో చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ అంతే. అతను కేవలం మనుషుల్నే కాదు, ఏకంగా దేవతల మీదే యుద్ధానికి వెళ్లాడు. స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుణ్ణి ఓడించాడు. దేవతల తల్లి అయిన అదితి చెవి కమ్మల్ని దొంగిలించాడు. ఇంద్రుడి వజ్రాయుధాన్ని లాక్కున్నాడు. గుళ్ళన్ని మూయించేశాడు. పూజలన్నీ ఆపేశాడు. మొత్తం మీద అతను సృష్టించిన అల్లకల్లోలమంతా ఇంతా కాదు. ఇక దేవుళ్ళు రంగంలోకి దిగక తప్పలేదు.
ఏక కథ క్లైమాక్స్కి వచ్చేసింది. నరకాసురుడిని ఆపడానికి మన హీరోస్ వచ్చేశారు. కాని ఇక్కడొక ఊహించని మలుపుంది. ఆ మలుపు అతని శాపంతోనే ముడిపడి ఉంది. దేవతలందరూ వెళ్ళి శ్రీకృష్ణుడిని వేడుకున్నారు. వెంటనే ఆయన తన గరుడ వాహనం మీద యుద్ధానికి బయల్దేరాడు. అయితే ఆయన ఒక్కడే రాలేదు, తన భార్య సత్యభామని కూడా తీసుకువచ్చాడు. అసలు విషయమేంటంటే ఈ సత్యభామ మరెవరో కాదు, నరకాసురుడి కన్న తల్లి అయిన భూదేవి అవతారం. విధి ఎంత విచిత్రంగా ఉందో చూడండి. శాపాన్ని నిజం చేసే కీలకమైన వ్యక్తి ఆమెనే.
యుద్ధం మామూలుగా జరగలేదు. ముందుగా కృష్ణుడు నరకుడి సేనను మొత్తం నాశనం చేశాడు. ఆ తర్వాత ఆ శాపాన్ని నెరవేర్చాలి కదా. అందుకోసం కృష్ణుడు కావాలనే గాయపడినట్టు నటించి రథం మీద వెనక్కి పడిపోయాడు. తన భర్త అలా పడిపోవడం చూసి సత్యభామకు పట్టరాని కోపమొచ్చింది. వెంటనే విల్లు పట్టుకుని స్వయంగా తన కొడుకు మీదికే యుద్ధానికి దూకింది. అప్పుడు కరెక్ట్ టైం చూసి కృష్ణుడు లేచి తన సుదర్శన చక్రంతో నరకాసురుణ్ణి అంతం చేశాడు.
విచిత్రమేంటంటే చనిపోయే ముందు నరకాసురుడికి పశ్చాత్తాపం కలిగింది. తన చావుని ఒక చీకటి రోజుగా కాకుండా ఒక పండగలా జరుపుకోవాలని, అందరూ దీపాలు వెలిగించి ఆనందంగా ఉండాలని వరం కోరుకున్నాడు. అతని ఆ చివరి కోరికే ఈ దీపాల పండుగకు పునాది వేసింది.
సరే, ఆ పురాణ కథ అలా ఉంటే అది ఈనాటి మన సంప్రదాయాల్లో ఎలా భాగమైంది? ఆనాటి సంఘటన ఈనాటి వేడుకలకు ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం.
నరకాసురుడిని చంపిన ఆ రోజే మనం నరక చతుర్దశిగా జరుపుకుంటాం. ఇది సరిగ్గా దీపావళి అమావాస్యకు ఒకరోజు ముందు వస్తుంది. చెడు మీద మంచి గెలిచిందనడానికి ఇది ఒక గుర్తు.
ఈ కథను మనదేశంలో రకరకాలుగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఉదాహరణకు గోవాలో అయితే నరకాసురుడి పెద్ద పెద్ద దిష్టిబొమ్మలు చేసి వాటిని కాల్చేస్తారు. అదే బెంగాల్లో అయితే కాళీపూజ చేస్తారు. మన సౌత్ ఇండియాలో కృష్ణుడిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. అంటే పద్ధతులు వేరైనా వెనకున్న ఉద్దేశం మాత్రం ఒక్కటే, చెడును తొలగించడం.
అయితే ప్రాంతం ఏదైనా సరే అందరూ కామన్గా పాటించే ఒక ఆచారముంది. అదే అభ్యంగన స్నానం. అంటే తెల్లవారుజామునే నూనెతో స్నానం చేయడం. ఇది ఒంటికి మురికి వదిలించుకోవడానికే కాదు, మనలో ఉన్న నెగటివిటీని, చెడు ఆలోచనలను కడిగేసుకోవడానికి ఒక సంకేతమనమాట.
అంటే ఫైనల్గా ఈ కథ మనకు చెప్పేదేంటంటే, అసలైన నరకమనేది బయటెక్కడో లేదు, అది మనలోనే ఉంది. మన అహంకారం, మన కోపం, మన అజ్ఞానం, ఇదే అసలైన నరకం. వీటిని మనం ఆత్మపరీక్షణ అనే అగ్నిలో కాల్చివెయ్యాలి. ఈ దీపావళికి మనం వెలిగించే ప్రతి దీపం మన లోపలున్న ఆ చీకటిని తరిమేసి జ్ఞానమనే వెలుగును నింపాలని కోరుకుందాం.